యోనా దేవుడు మొదటి ఆజ్ఞ ఇస్తే ఆ మొదటి బాధ్యతను అతడు నిర్వర్తించలేదు. మొదటి బాధ్యత వైపు తన మనసును పెట్టలేడు. ఒక బాధ్యత ఇచ్చాడు, ఆ బాధ్యతను యోనా దానిని చెయ్యలేదు. రెండవది, యోనా దేవుని ఆజ్ఞను తిరస్కరించాడు. మూడవది, యోనాపై దేవుడి శిక్ష వచ్చింది. నాలుగవది, మత్స్యపు గర్భములో యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఐదవది, యోనా విడుదల పొందాడు. ఈ ఐదు విషయాల్లో కొన్ని అంశాలు మనం ధ్యానించడానికి ఇష్టపడదాం. సరే, యోనా ఒక దగ్గర నిర్ణయించుకున్నాడు. ఎక్కడంటే ఈ యొప్పేకు అనే సిటీ చాలా అందమైనది. ఈ యొప్పేకు అనే సిటీ, అసలు యొప్పేకు అనే మాటకే అందమైనది అని అర్థం. యొప్పేకు ఓడరేవు. ఇక్కడ నుంచే యోనా నిలిచి చూశాడు. నినివేకి వెళ్ళనా, రెండవది తర్షీషుకి వెళ్ళనా అని అటు ఇటు చూశాడు. నినివే పట్టణస్తులు శత్రువులుగా భావించి తర్షీషుకి వెళ్ళే వాడ ఎక్కాడు. దేవుడిచ్చిన మొదటి బాధ్యతను అతడు ఏం చేశాడు? అవిధేయుడిగా ప్రవర్తించాడు. విధేయత లేదు. అవిధేయుడిగా ప్రవర్తించడం బట్టి అనర్థాలకు దారితీసింది. దేవుడు ఒక మాట చెబితే దానికి అవిధేయుడిగా ఉన్నాడు. ఈరోజు కుటుంబాల్లో అవిధేయులుగా ఉంటే మన జీవితాలను అస్తవ్యస్తమైన స్థితిలోనికి వెళ్ళిపోతుంది. భార్య ఉందనుకో, భర్తకు విధేయత కలిగి ఉండాలి. భర్త ఉన్నాడు అనుకో, భార్యకు ప్రేమతో కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది. అవిధేయులుగా ఉంటే ఆ కుటుంబంలో చీకటి విలువ తాండవం చేస్తూ ఉంటుంది. అవిధేయులుగా ఉంటే ఏ పని కూడా జరగదు. అంతేకాదు, అవిధేయులుగా ఉంటే దేవుడి ఆశీర్వాదం వారి మీదకి దిగిరాదు. ఈరోజు నీ కుటుంబంలో కానీ, నీ ఆఫీసులో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీవు చేస్తున్న పనిలో కానీ ఎక్కడైనా అవిధేయుడుగా అవిధేయురాలుగా ఉన్నావేమో. ఒకవేళ అటువంటి స్థితిలో ఉంటే నీ జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు కోల్పోయిన వ్యక్తిగా ఉంటాం. భార్యగా నీవు విధేయత కలిగి ఉండాలి నీ భర్తకు. పిల్లలుగా మీ తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలి. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి, మీ తల్లిదండ్రులకి విధేయత ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది.
విధేయత లేకుండా అవిధేయులుగా ఉంటే ఆ కుటుంబంలో ఎన్నడూ ఆశీర్వాదాలు ఉండవు అనే మాటను జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను అవిధేయుడుగా దానిని ప్రక్కన పెట్టడానికి ఇష్టపడ్డాడు. మొదటి బాధ్యతను ప్రక్కన పెట్టాడు. దేవుడు నీకు ఒక బాధ్యత ఇస్తున్నాడు, నువ్వు దాన్ని ఎంత చక్కగా చేస్తున్నావు. నీ ఉద్యోగంలో బాధ్యత ఇస్తున్నాడు, ఉద్యోగం క్రమంగా చేస్తున్నావా? ఆయన ఇచ్చాడు నీకు చేతి పనినిచ్చాడు, దాన్ని బాధ్యతగా చేస్తున్నావా? కొంతమంది చేతి పని ఆయా యజమానుల దగ్గర చేస్తూ ఉంటారు. యజమాని ఉంటే చక్కగా చేస్తారు, యజమాని లేకపోతే పై పైన పని చేసేసి వచ్చేస్తారు. అంటే ఏమి లేదు, దేవుడు నీకు ఒక పని అప్పగిస్తే దానిలో ఏమి లేదు, మీకు బాధ్యత లేదు. తల్లిదండ్రులు చదవమని చదివిస్తున్నారు, యవనస్తులు అనేక మందిని చదివిస్తున్నారు. వీరు చదవకుండా వారు టయానంతా కూడా వృధా చేస్తూ చివరికి ఆ ఎగ్జామ్ టైంలో పరీక్ష రాస్తున్నప్పుడు ఆ రిజల్ట్ టైంలో ఫెయిల్ అయిపోయిన పరిస్థితి. కారణం, దేవుడిచ్చిన ఆ యొక్క జ్ఞానాన్ని లేదా దేవుడిచ్చిన ఆ యొక్క సమయాన్ని వృధా చేసి బాధ్యత లేకుండా ఉండటం. కొంతమంది పనికి వెళ్తారండి, రెండు రోజులు పనికి వెళ్తారు, నాలుగు రోజులు సెలవు పెట్టేస్తారు. ఏంటంటే రెండు రోజులు నేను కష్టపడ్డాను కదా అంటే దేవుడు నీకు ఓపిక ఇచ్చాడు, కానీ బాధ్యత లేకుండా సమయాన్ని శరీరాన్ని సుఖపెడుతున్నారు చాలామంది. బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఆ రోజు యోనాకు మొదటి బాధ్యత ఇచ్చాడు, ఎక్కడికి వెళ్ళమని? నినివే పట్టణానికి వెళ్ళమని. ఆ బాధ్యతను ప్రక్కన పెట్టాడు. ఈరోజు దేవుడు నీకు కూడా బాధ్యత ఇస్తున్నాడు. నీ పనిలో ఒక బాధ్యతనిచ్చాడు, పరిచర్యలో ఒక బాధ్యతనిచ్చాడు. దేవుడి యొక్క పరిచర్యలో ఆయా రీతిలో పరిచర్య చేయడానికి బాధ్యతలు కలిగడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దానిని నువ్వు నెరవేరుస్తున్నావా జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబానికి నువ్వు ఒక బాధ్యుడిగా, ఒక శ్రద్ధ కలిగిన వ్యక్తిగా, నీ కుటుంబాన్ని సంరక్షించుకునేవాడిగా, నీ కుటుంబాన్ని కాపాడుకొని బాధ్యత కలిగి నీ కుటుంబాన్ని నడిపించుకుంటే నీ కుటుంబంలో దేవుని ఆనందాన్ని నీవు చూస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమందికి పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయిన కొన్న నెలల బాగానే బాధ్యత కలిగి ఉంటారు. తర్వాత భార్యను పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా, బాధ్యత లేకుండా తిరుగుతున్న వారు అనేక మంది ఉన్నారు. నా ప్రభు వారు అంటున్నారు, మీరు మీకిచ్చిన దానిలో బాధ్యత కలిగి మీ కుటుంబాన్ని, మీ ఆత్మీయ జీవితాన్ని నడిపించుకుంటే ఆ బాధ్యతను బట్టి ప్రభువారు మీ జీవితంలో అద్భుతాలు ప్రారంభించునుగాక. ఆమేన్. బాధ్యత కలిగి, విధేయత కలిగి ఉండాలి. బాధ్యతను మనము ప్రక్కకు నెట్టవేయకూడదు. విధేయత ఎప్పుడు నీ జీవితంలో ఉంటుంది, ఆశీర్వాదం నువ్వు అప్పుడే చూస్తావు.
దేవుడు ఒక మాట మాట్లాడుచున్నాడు, ప్రార్థన చేయమని మాట్లాడుచున్నాడు, వాక్యం చదవమని మాట్లాడుచున్నాడు, దేవుడితో నడవమని మాట్లాడుచున్నాడు. అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? విధేయత కలిగి ఉండాలి. దేనికి? దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉండాలి. అప్పుడు మన జీవితంలో ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. శారాపతిలో ఒక విధవరాండ్లు ఉంది. ఆమె దగ్గరికి ప్రవక్త వచ్చాడు. ఆమె దగ్గర ఏమీ లేదు, ఒక్క కొద్దిగా పిండి కొద్దిగా నూనె మాత్రమే ఉంది. సేవకుడు ఏమంటున్నాడు? కొద్దిగా అప్పం తీసుకురమ్మా అన్నాడు. అయ్యా, ఆమె అసలు ఏమనాలి? మేము సావడానికి సిద్ధముగా ఉన్నాము, మరలా మాదానులోనే నువ్వు అప్పం అడుగుచున్నావే, మాదానులోనే ఆహారం అడుగుచున్నావే, ఇది న్యాయము కాదు అని అనాలి. కానీ ఆ స్త్రీ సేవకుడు చెప్పిన దానికి విధేయత కలిగి ఉంది. సేవకుడు చెప్పినది దేవుడి మాటగా ఆమె విధేయత చూపించింది. ఆ సేవకుడికి ఆయన కోరుకున్నది తెచ్చిపెట్టింది. వెను వెంటనే ఆ రోజు నుంచి కరువు ముగించేంత వరకు ఆమె కుటుంబంలో ఎక్కడా లోటు కనబడల. దేవునికి స్తోత్రం చెప్పండి. నీవు దేవుని మాట యందు విధేయత కలిగి ఉండి బాధ్యతను ఖచ్చితంగా నెరవేరిస్తే నా ప్రభు వారి నీ లోటులన్నీ కూడా భర్తీ చేయగలుగుతాడు. ఆమేన్ చెప్పండి. ఆమె ఆ స్త్రీ జీవితంలో లోటు కనబడుతుంది. ఏ లోటు? ఆమెకు కరువు నుండి లోటు కనబడింది. ఆ లోటునంతా కూడా ప్రభు వారు ఏం చేశారు? భర్తీ చేశారు. ఈరోజు నీకు లోటు కనబడుతుంది, ఎక్కడో లోటు కనబడుతుంది. కుటుంబంలో లోటు కనబడుతుంది, కట్టుకున్న భార్యలో లోటు కనబడుతుంది, గర్భఫలము రాలేదని. వివాహ విషయంలో లోటు కనబడుతుంది, వివాహమునకు దూరం అయిపోతున్నామని. ఆయా పనుల్లో చేయవలసిన పనులన్నీ పెండింగ్ అయిపోతున్నాయి, లోటు కనబడుతుంది నీ జీవితంలో. నా ప్రభు వారు ఆయన మాటగా తెలియచేస్తున్న మాట ఏమిటో తెలుసా? ఇదిగో నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో నీవు చేస్తున్న ప్రతి పనిలో ఏదైతే లోటు కనబడుతుందో ఆ లోటులన్నీ కూడా దేవుని ఆజ్ఞకు నీవు శిరస వహించి విధేయత కలిగి ఉండి బాధ్యత కలిగి ఉంటే నా ప్రభు వారు అంటున్నాడు, నీ లోటులన్నీ కూడా ఆయన భర్తీ చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. లోటులన్నీ కూడా భర్తీ చేయబోతున్నాడు.
అయితే రండి, ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
దైవజనురాలు అన్నమ్మ గారు మరియు బాబురావు గారు అద్భుత సందేశం అందించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన.
అవసరతలో ఉన్నవారికి ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా.